ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు స్వాగతం మార్కాపురం పట్టణం ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాం ఎప్పుడైనా వేసిపి నాయకులు నియోజకవర్గం గురించి పట్టించుకున్న దాఖలాలు ఉన్నాయా మార్కాపురం శాసనసభ్యులు శ్రీకందల నారాయణరెడ్డిగారి లో వేసిపి నాయకులకు సూటి రోజు మార్కాపురం శాసనసభ్యులు శ్రీకందల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో ప్రెస్మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ తాను ఎన్నికల ముందు నాలుగే వాగ్దానాలు ఇచ్చానని వాటిలో మొదటిది మార్కాపురం జిల్లా సాధిస్తానని చెప్పానని అది గౌరవ ముఖ్యమంత్రిగారి దయతో సహకారమైందని త్వరలోనే వెలుగుండ ప్రాజెక్టుని పూర్తి చేస్తామని మార్కాపురం చెరువును ట్యాంక్ బంద్ చేస్తామని వాగ్దానం ఇచ్చామని ఇవ్వాలే దానికి అంకురార్పణ చేశామని తర్లపాడు రోడ్డు వేస్తామని మాట ఇచ్చామని దానికి కూడా నిధులు శాంక్షన్ అయ్యాయని త్వరలోనే దానిని కూడా కంప్లీట్ చేస్తామని అన్నారు రాష్ట్ర బడ్జెట్లో కూడా గౌరవ ముఖ్యమంత్రివర్యులు అన్ని రంగాలకు కేటాయింపులు జరిపారని ముఖ్యంగా వ్యవసాయ రంగానికి అధిక కేటాయింపులు కేటాయించడం హర్షణీయమని అన్నారు ఇంతవరకు ఏ వైసీపీ నాయకుడు నియోజకవర్గంలో తాను పలానా పని చేశానని చెప్పగలరా అని ప్రశ్నించారు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు సమస్యలను చిన్న చిన్న వాటిని ఏ లెత్తిపెట్టి చూపించాలని ఏదో వంకబెట్టాలని ఈ రకంగా చూడటం అనేది అది మీకు ఎంతవరకు ఇది నచ్చుతుందో ఎంతవరకు ఇది బాగుంటుందో మాకైతే తెలియట్లా మేమైతే హండ్రెడ్ పర్సెంట్ నన్ను ఏ నమ్మకం పెట్టుకొని ప్రజలు గెలిపించుకున్నారో ఆ నమ్మకాన్ని ఉమ్ము చేయను నేను ఏదైతే రాజకీయాల్లోకి వచ్చామో వచ్చే ముందు కానీ నిన్న ఎలక్షన్లో కానీ ఏదైతే ఈ ప్రజలకు ప్రామిస్ చేసానో ఇది చేస్తాను జిల్లా తెస్తానన్నా తీసుకొచ్చాం వెలుగొండ తెస్తానన్నా వెలుగొండ పూర్తి చేయిస్తాం నేను ఇప్పిస్తాం అంతవరకు మీరు చూస్తుండండి మేము ఎక్కడ తప్పు చేస్తే అబ్బాయి పలా దాంట్లో తప్పు చేస్తున్నాం అని చెప్పండి ఫలాని దాంట్లో ఇబ్బంది జరుగుతుందని చెప్పండి అలాగే ఫలాని దాంట్లో దోపిడి ఉందని చెప్పండి అలా మీరందరూ మీరందరు శ్రీరామచంద్రుడు మేమందరూ రావణాసురులం అన్నట్టుగా మాట్లాడటం అనేది అది మీ విఘ్నత అది మీకే వదిలేస్తాం మేము రావణాసురులం కాదు మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశని వమ్ము చేయకుండా పనిచేసేటువంటి సేవకులం చేసి చూపిస్తా మా గలం అసెంబ్లీలో కూడా వినిపిస్తున్నాం ఎక్కడ ఏం చేయాలో చేపిస్తాం మెడికల్ కాలేజీల గురించి హాస్పిటల్ అట్టయింది ఇట్టయిందని మాట్లాడుతున్నారు మరి మీరు ఏం సంక్రాక్ ఇచ్చారయ్యా ఇరవై రెండు కోట్లు ఆయన ఇచ్చింది లాస్ట్ పదిహేను సంవత్సరాలు మెడికల్ కాలేజీ పెట్టి లాస్ట్ సంవత్సరాలు మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ కు నువ్వు ఇచ్చిన పేమెంట్ ఇరవై రెండు కోట్లు నేను ఇప్పించింది నలభై ఎనిమిది కోట్లు నువ్వు గొప్ప నేను గొప్ప నువ్వు బాగా ఇప్పించినట్ట నేను బాగా ఇప్పించినట్టేమో లెక్కలు చూపిద్దాం ఇక్కడ ఏదో మెడికల్ కాలేజీలో అన్యాయం జరిగిపోతుంది మెడికల్ హాస్పిటల్ జరుగుతుంది జిల్లా హాస్పిటల్ చేసామే తెస్తాం మీ దెబ్బకు గుళ్ళైపోయాం రాష్ట్ర ప్రజలందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతా గుళ్ళైపోయింది ఆర్థిక శాఖ అంతా కూడా మొల్ల పడిపోయింది ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పేర్చుకుంటూ వస్తున్నాం పేరుస్తాం అన్ని తీసుకొస్తాం ప్రజలకు అందిస్తాం ఓపిక పట్టండి ప్రజల్ని రెచ్చగొట్టవాకండి ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజల్లో సిబ్బంది పొందాలని చెప్పి చూడవాకండి మేమేం సిబ్బంది అయితే మేము చుట్టాము మేము చెప్పిన చేసుకుంటూ వస్తున్నాం చేస్తాం చూడండి